హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ చేసిన అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు అయితే చెప్తాను. చూస్తారు కదా, పొద్దున ఆరు ఆరున్నర అవుతుంది. నేనైతే గ్రీన్ టీతోని నా డే అయితే స్టార్ట్ చేస్తా. చూస్తారు కదా, ఇవాళైతే మా కొన్ని రెసిపీస్ ఉన్నాయి. దాంతోపాటు ఒక మంచి ఇంపార్టెంట్ మ్యాటర్ అయితే ఉన్నది, అంటే ఒక ముచ్చట ఉన్నది, అది కూడా మీతో షేర్ చేసుకుంటా. చూస్తారు కదా, గ్రీన్ టీ అయితే పెట్టుకుంటాను. పొద్దున్న లేవగానే గ్రీన్ టీ తాగితే కొంచెం బ్రెయిన్ అనేది మంచిగా ఫ్రెష్ అవుతుంది. దాంతోపాటు మెటబాలిజం, దాంతో బ్లడ్ సర్క్యులేషన్, దాంతోపాటు స్కిన్, హెయిర్ చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ఒక చిన్న టీతోనే, ఒక చిన్న గ్రీన్ టీతోనే గట్లయితున్నది. అయితే నేను నిన్న పెట్టిన వీడియోకు కొంతమంది అయితే అక్క సేవింగ్ ఎట్లా చేయాలి, ఒకవేళ సేవింగ్ చేసిన తర్వాత మనం ఇల్లు తీసుకోవాలంటే ఎట్లా తీసుకోవాలి, పొదుపు ఎట్లా చేయాలి, మీరు ఎట్లా తీసుకున్నారు అక్క అని అనే వివరాలు అయితే అడిగిర్రు. కానీ దానికి చెప్పాలంటే ఒక వీడియో కావాలని చెప్పి నేనైతే చెప్పిన. ఆ వీడియో ఖచ్చితంగా రేపన్నా ఎల్లుండన్నా మీకు అప్లోడ్ చేస్తా. చూస్తారు కదా, ఇక్కడ నేను ఆయిల్ చూపిస్తాను. ఆ ఆయిల్ హెయిర్ ఆయిల్, అది ఏందనేది కూడా ఈ వీడియో షేర్ చేసుకుంటా. చూస్తారు కదా, mango jam, అది కూడా మీతో షేర్ చేసుకుంటా. ఎందుకంటే నేను మా ఊరు నుంచి మ్యాంగోస్ తీసుకొచ్చిన కదా, దాంతో మ్యాంగో చట్నీ చేసిన, మ్యాంగో మ్యాంగో పికిల్ చేసి పెట్టిన, దాంతో కూడా mango jam కూడా చేసి పెట్టిన. ఎందుకంటే స్టోర్ చేసుకోవడం కోసం బాగా తీసుకొచ్చినప్పుడు మనకి ఇట్లా స్టోర్ అయితే చేసుకుని పెట్టుకోవాలి. ఏందనేది ఈ వీడియో షేర్ చేసుకుంటా. ఒక చిన్న మ్యాటర్ కూడా షేర్ చేసుకుంటా. మీరే తమిళ చదివారు కదా. నిజంగా అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకు ఏ కష్టం ఉన్నా, ఏ నష్టం ఉన్నా, ఏ పైసలు అవసరం ఉన్నా, ఏ బంధువులతో అవసరం ఉన్నా, ఎలాంటి అవసరం ఉన్నా తల్లిదండ్రులు, చుట్టాలు, బంధువులు, స్నేహితులు అందరు పక్కన ఉంటారు. కానీ లవ్ చేసుకున్న వాళ్ళకు, లవ్ చేసుకున్నప్పుడు ఎంత సీక్రెట్గా లవ్ చేసుకుంటారో పెళ్ళి కూడా అంత సీక్రెట్గా చేసుకుంటారు. కష్టాలు కూడా వాళ్ళే ఇద్దరు అనుభవించాలి సీక్రెట్గా, ఎవ్వరు పాలు పంచుకోరు. లాస్ట్ కన్నా తల్లిదండ్రులు కూడా పాలు పంచుకోరు. చూస్తారు కదా, ఇక్కడ మంచిగా ఫ్రెష్ మ్యాంగోస్ అయితే మూడు తీసుకున్నా, ఎక్కువైతే ఎత్తలేను, ఒక పావు కిలో కొత్త అవుతుంది ఇదైతే. అయితే అట్లయితున్నది. అయితే లవ్ చేసుకున్న వాళ్ళు కొంతమందికి లవ్ చేసుకుని పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన ఉంటుంది, కొంతమందికి లవ్ అంటేనే ఇష్టం ఉండదు, కొంతమందికి సరేలే పోనీలే చేసుకున్నారు కదా వాళ్ళ బతికేం వాళ్ళు బతుకుతారు, పిల్లల కన్నా ఎక్కువ ఆనందం అన్న ఫీలింగ్లో కొంతమంది ఉంటారు. అయితే ఈరోజు ఏం చెప్తానంటే, లవ్ చేసుకున్న తర్వాత పడే కష్టాలు, మరి కష్టాలు పడ్డ తర్వాత మళ్ళీ అనుభవించాలి కదా సుఖం కూడా. మరి వాళ్ళు సెటిల్ కావాలన్నా ఏం చేయాలన్నా కూడా ఖచ్చితంగా ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండాలి. ఫస్ట్ లవ్ చేసుకున్న వాళ్ళు ఇద్దరు కూడా లవ్ చే లవ్ మనం మనం చేసినంత మాత్రం ఎదుటోళ్ళు చేయాలని లేదు. ఖచ్చితంగా వాళ్ళు మనం అంటే చేసు మనం లవ్ చేసిన వ్యక్తి మనల్ని ఎంత ఇష్టపడతాడో మనము అంతకన్నా కొద్దిగా ఎక్కువ ఇష్టపడ్డా పర్వాలేదు. కానీ మనం లవ్ చేసుకున్న వ్యక్తి మనం లవ్ పెళ్ళి లవ్ చేయ లవ్ చేసి ఆ తర్వాత పెళ్లి చేసుకున్న టైం, పెళ్లి చేసుకున్న తర్వాత ప్రేమ తగ్గిపోతే ఇక దానంత బాధ ఎవరికి ఉండదు. నేను ఎన్ని కష్టాలు పడ్డా ఏంది, మేము ఎట్లా లవ్ చేసుకున్నప్పుడు ఎలాంటి బాధలు ఫేస్ చేసినాం, ఇంట్లో నుంచి వచ్చేటప్పుడు ఏం అది తీసుకొని వచ్చినా ఏంది అనేది కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. చూస్తారు కదా, మ్యాంగో అయితే మంచిగా చిన్న చిన్న పీసెస్లు అయితే కట్ చేసుకుంటారా, మీ ఇష్టం ఉంటే తురుముకోవచ్చు, నేనైతే కట్ చేస్తాను.
అయితే మేము లవ్ చేసుకున్నప్పుడు అంటే చాలామంది తెలిసే ఉంటుంది, పాతోళ్ళకి తెలుస్తుంది, కొత్త కొత్త వాళ్ళకైతే తెలియదు. అందుకే కొద్దిగా షేర్ చేసుకుంటానా. అనుకుంటారు లవ్ చేయడం, లవ్ ఇప్పటి జనరేషన్ లవ్ చేసుకుంటారు. ఇప్పుడు జనరేషన్ లవ్ అప్పటి జనరేషన్ లవ్ మస్తు డిఫరెంట్. ఎందుకంటే ఇప్పటి జనరేషన్ లవ్ ఏమున్నది, పదో తరగతి అవ్వడంతోనే జాబులు చేస్తారు, చదువులో ఫెయిల్ అయినా కూడా యూట్యూబ్లు పెట్టి బతుకుతారు, యూట్యూబ్లో ఇన్కమ్ సంపాదిస్తారు, ఏదో ఒక పని చేసుకుంటారు. ఎంత తొందరగా సంపాదిస్తారో అంత తొందరగా కూడా ఖర్చు పెడతారు. అట్లనే ప్రేమలు కూడా అంతే, నువ్వు నచ్చకపోతే ఇంకోరు, ఇంకోరు నచ్చకపోతే ఇంకోరు. అది పెళ్ళి అయిన తర్వాత అలాగనే ఉంటుంది, పెళ్ళి కాకముందు కూడా గట్లనే ఉంటారు. పిల్లలు చూస్తలేరు, ఏమీ చూస్తలేరు, పరువు ఏమి ఏమీ చూడట్లేదు, గట్లయితున్నది. అప్పటి అప్పటి లవ్కు ఇప్పటి లవ్కు అసలు పొంతనే లేదు, గట్లయితున్నది. అయితే మేము పెళ్ళి చేసుకున్న తర్వాత మాత్రము మమ్మల్ని దగ్గర తీసుకున్న మానవుడే లేడు. అంతెందుకు, మాకు పెళ్లి చేసుకోవడానికి మాకు నాకు అయితే ట్వంటీ ఇయర్స్లో నాకు పెళ్ళి అయింది, మా ఆయనకు twenty year one twenty one ఇయర్స్లో, అంటే వన్ ఇయర్ గ్యాప్తోనే మాకైతే మ్యారేజ్, అంటే ఈ డిస్టెన్స్. మేము పెళ్లి చేసుకున్నప్పుడు మమ్మల్ని సాక్షులుగా సిగ్నేచర్ పెట్టడానికి కూడా మా ఆయన వాళ్ళ దోస్తులు ఎవ్వరు రాలేదు. మేము పెళ్ళి అంటే మా మాదైతే ఉన్న ప్లేస్ నుంచి మేమైతే హైదరాబాద్కి వచ్చిన, అంటే మా ఆయన హైదరాబాద్లో జాబ్ చేసేటోడు. అంటే అప్పుడు ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్స్ అంటే నేర్చుకోవడం కోసం అయితే హైదరాబాద్కి వచ్చిండు. ఒక మూడు నాలుగు సంవత్సరాలు నేర్చుకున్నాడు. ఆయన దగ్గర ఉన్న పైసలతోనే ఒక యాభై వేలు ఇరవై ఐదు వేల వరకు ఆయన దగ్గర జమ చేసుకున్న పైసలు ఉండే. ఆ పైసలతోనే మేమైతే ఇంట్లోంచి అయితే వచ్చినాం. అదే అదే భరోసాతోనైతే మా ఆయన నన్ను తీసుకొని అయితే వచ్చిండు. నాకు పెళ్లి సంబంధం వచ్చిందని చెప్పి మా ఆయన నన్ను తప్పకుండా తప్పని పరిస్థితి తీసుకొని రావాల్సి వచ్చింది. ఇక చూస్తారు కదా ఏమైందనేది మీకైతే చెప్తా. మీరైతే రెసిపీ చూడాలి కదా, రెసిపీ చెప్పాలి కదా. ఇక్కడైతే సోంపు ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర, ఆవాలు, కలోంజి, మెంతి, దాంతోపాటు అజ్వాన్ పూర మొత్తం అంటే ఈ మొత్తం వేసేసుకొని మనమైతే రెసిపీ అయితే చూపిస్తాం మీకు ఏం చేయాలనేది. మీకు ఇష్టం ఉంటే ఇందులో కొన్ని అవాయిడ్ చేసుకోవచ్చు, నచ్చితే యాడ్ చేసుకోండి. అయితే ఇంట్లోంచి వచ్చిన తర్వాత అంటే ఇక నాకు పెళ్లి సంబంధం కుదిరిందని చెప్పి నేను ఇంట్లోంచి రావాల్సి వచ్చింది. మా ఆయన అయితే వర్క్ చేసేవాడు హైదరాబాద్లో. ఆయన దగ్గర జమ చేసుకున్న పైసలు ఒక ఇరవై ఐదు వేలు ఉంటే వాటిని పట్టుకొని మేమైతే, మా ఆయన అయితే బ్యాచిలర్ల దగ్గర ఉండేటోడు కాబట్టి ఆ బ్యాచిలర్ల వాళ్ళు అంటే నన్ను తీసుకొని వెళ్ళిన తర్వాత మనకు పెళ్ళి కావాలంటే విట్నెస్ ఉండాలి కదా, సాక్షులు ఉండాలి కదా. ఎట్లాగో మా ఫ్రెండ్స్ ఉన్నారే, మన పెళ్ళికి వాళ్ళు యాక్స్ వాళ్ళు సిగ్నేచర్ పెడతారు అన్న ఓపికతో అంత నమ్మకంతో మా ఆయన అయితే నన్ను అయితే అక్కడ తీసుకుపోయిండు. చూస్తారు కదా, ఇక్కడైతే ఆయిల్ వేసుకుంటానా. ఇదైతే సిల్వర్లా చేయొద్దు, నాన్ స్టిక్ ప్యాన్లో కూడా చేయకుండా స్టీల్లో మాత్రం చేయండి. ఎందుకంటే పులుపు ఉంటుంది కదా మామిడికాయలు, అందుకని చెప్పి నేను స్టీల్ అయితే ఎత్తానా. ఇక స్టీల్ గిన్నె అయితే పెట్టుకున్న ఆయిల్ వేసిన తర్వాత మీకు ఇష్టం ఉంటే నెయ్యి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇవి మనము తీసుకున్నాం కదా ఐదు ఇంగ్రీడియంట్స్, ఇవైతే వేసేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత మ్యాంగో కట్ చేసుకున్న ముక్కలు అయితే వేసుకుందాం. మీకు ఇష్టం ఉంటే తురుముకొని వేసుకోవచ్చు, తొందరగా ఉడుకుతుంది. ఇట్లయితే కొంచెం లేట్ ఉడుకుతుంది అంతే.
అయితే మేమైతే ఇక మా ఆయన అయితే అదో నమ్మకంతో నచ్చిండు. ఎందుకంటే వాళ్ళ రూములనే బ్యాచిలర్గా ఉండేటోడు కదా మా ఆయన. ఇక నన్ను తీసుకొచ్చిన తర్వాత ఎట్లాగో మా దోస్తులు ఉంటారే, నాకు సిగ్నేచర్ పెడతారు, నువ్వేం భయపడకు, మనకు మ్యారేజ్ అయిన తర్వాత మన మ్యారేజ్ సర్టిఫికేట్తోని మా అమ్మ నాన్నలు ఒప్పుకున్నారు కాబట్టి మ్యారేజ్ సర్టిఫికేట్తోని మనము నిఖా చేసుకోవచ్చు, మా నాన్న ఒప్పుకున్నాడు అన్న టెన్షన్లు ఉండే. మేమైతే ఏం టెన్షన్ లేకుండా ఉండే మా ఆయన. సరే అని చెప్పి ఇక మేమైతే హైదరాబాద్కి వచ్చేసినాం. ఆ బ్యాచిలర్లల్లో ఒక రూమ్ అయితే రెంట్కు తీసుకున్నాం. అంతకుముందే రెంట్ తీసుకొని పెట్టుకున్నాడు మా ఆయన. మేము పలానా రోజు వస్తామని చెప్పి వాళ్ళ దోస్తులకు చెప్పి అక్కడ రెంట్ అయితే పైసలు అడ్వాన్స్ ఇచ్చేసి ఒక రూమ్ అయితే తీసుకున్నాడు. ఇక ఆ రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఇక తర్వాత రోజు మ్యారేజ్ చేసుకోవాలి కదా. మ్యారేజ్ చేసుకోవడం కోసం విట్నెస్ కోసం ఎవ్వరు రాలే. అప్పటి వరకు మా ఆయనకు సరే మేము పెడతాంరా సిగ్నేచరు, నువ్వేం భయపడకురా అని చెప్పి అన్న ఫ్రెండ్స్ ఒక్కరు కూడా మా ఆయనకు సపోర్టే చేయలేదు, ఎవ్వరు రాలేదు, ఎవ్వరు సిగ్నేచర్ పెట్టలేదు. చూస్తారు కదా, ఇక్కడైతే మ్యాంగో ముక్కలు, కొద్దిగా ఉప్పు, కారం, పసుపు. మీకు ఇష్టం ఉంటే ఇవన్నీ వేసుకోకపోయినా పర్వాలేదు, ఎందుకంటే కొంతమంది పిల్లలకు కారం తినరు కదా, అందుకని చెప్పి నేనైతే చెప్తానా, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదనుకుంటే అవాయిడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఉప్పు, కారం, పసుపు మూడు వేసుకున్నా. నీళ్ళు పోసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలి, ఎందుకంటే మనము ముక్కలు ఉడకాలి కదా. నేనైతే ఇక్కడ నీళ్ళు అయితే పోసుకున్నా, ఒక రెండు గ్లాసుల నీళ్ళు అయితే పడతాయి. మనం అదే తురుముకుంటే ఇంత ఎక్కువ పడేది, దాంతోపాటు తొందరగా కూడా ఉడికిపోతుంది. అయితే ఇక నా మాకైతే సిగ్నేచర్ చేయడం కోసం సాక్షుల కోసం ఎవ్వరు రాలేదు. తర్వాత రోజు మేము మ్యారేజ్ చేసుకోవాలి కదా అని చెప్పి ఆర్య సమాజంలో వాళ్ళ ఫ్రెండ్స్ ఒక ఒక పెద్ద అతను ఉండే లాయరు, ఆయన దగ్గర తీసుకెళ్ళి సరేరా మీరు ఆర్య సమాజంలో పెళ్ళి చేసుకోండి, అప్పుడు అందరు వస్తారు, అందరు వచ్చిన తర్వాత అలా పెద్దోళ్ళు ఉంటారు కదా, గాలతో సిగ్నేచర్ పెట్టిస్తా అని చెప్పి గట్లయితే పెద్ద ఫంక్షన్, చిన్న అంటే చిన్నపాటి ఫంక్షను, దండలు మార్చుకోవడం, ఫోటోలు దిగడం, అలా అట్లయితే చేసిర్రు. కానీ మాకు ఓవర్ సిగ్నేచర్ పెట్టలే. ఆ ఆర్య సమాజంలో వచ్చిన పెద్దలు ఉండరు కదా, ఒక గాల గాలు మాత్రమే సిగ్నేచర్ పెట్టారు. ఇలా దోస్తులు ఉన్నారు కదా, ఒక్కరు కూడా సిగ్నేచర్ పెట్టలేదు. అంటే కష్టాలు పడేది, ప్రేమించుకునేది, పెళ్లి చేసుకునేది ఇద్దరు మనుషులే కాబట్టి ఆ తర్వాత కష్టాలు అంటే పెళ్లి చేసుకోకముందు ఫ్రెండ్స్ అరే మేము ఉన్నాంరా, మేము చేస్తాంరా, మేము అది చేస్తాంరా అంటారు కదా. పెళ్ళైన తర్వాత ఒక్కరు రారు, లాస్ట్ పేరెంట్స్ కూడా రారు. మా ఆయనకి ఎంతవరకు పేరెంట్స్ హెల్ప్ చేసిర్రు అన్నది కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. ఎందుకు షేర్ చేసుకుంటానంటే చూస్తారు కదా, ఇక్కడైతే మ్యాంగో అయితే మంచి ఉడుకుతుంది. ఇక్కడ నేను కొద్దిగా మసాలా పౌడర్ వేసి చేస్తానా, మీకు ఇష్టం ఉంటే మసాలా పౌడర్ యాడ్ చేయండి, లేకపోతే అవాయిడ్ చేసినా పర్వాలేదు. ఎందుకంటే పిల్లలు మిర్చి తినరు, కారం తినరు అనుకుంటే మనము మ్యాంగో ముక్కలు వేసుకున్నాం కదా, ఉప్పు, కారం, పసుపు అంతవరకు సరిపోతుంది. లేదు అంటే ఇది కూడా వేసుకోవచ్చు. మా పిల్లలు తింటారు, కొంచెం కారంగా పులుపుగా ఉంటే మంచిగా ఉంటుంది, తీయగా ఉంటుంది అనుకుంటే నేను ఇలా బెల్లం కూడా ఎత్తా కాబట్టి ఇవన్నీ కూడా బ్యాలెన్స్ చేయడం కోసం ఇవన్నీ కూడా ఎత్తాను. ఇక్కడైతే ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసుకొని మంచిగా పౌడర్ చేసేసుకొని మనం అందులో ఒక టేబుల్ స్పూన్, అంటే మీరు ఎంత మామిడి ముక్కలు అయితే కడిగేసుకొని పెట్టి చేస్తారో దాని క్వాంటిటీని బట్టి ఇది ఈ పౌడర్ యాడ్ చేసుకోండి. ఇలా మనం బెల్లం కూడా యాడ్ చేస్తాం. ఒక రెండు కప్పుల మ్యాంగో తురుముకు ఒక రెండు కప్పుల బెల్లం అంటే స్వీట్ తినే బట్టి మీరు వేసుకోండి, ఇంత వేసుకోవాలని ఏం లేదు. చూస్తారు కదా, నేనైతే ఇక్కడ మిక్సీ మిక్సీ అయితే పట్టేసుకొని ఈ పౌడర్ అయితే అందులో వేసుకుందాము. అట్లనే బెల్లం కూడా వేసుకుందాం. చక్కెరతో కూడా వేసుకోవచ్చు, మీకు ఇష్టం ఉంటే చక్కెర, పటిక బెల్లం, మిశ్రీ అంటారు కదా, అవన్నీ వేసుకోవచ్చు. అయితే ఇక మా ఆయనకైతే ఎవ్వరు హెల్ప్ చేయలేదు. అప్పుడు ఇక మా ఆయన అనుకున్నాడు, వాళ్ళని హెల్ప్ చేయమని కూడా మా ఆయన అడగలేదు. ఒక నమ్మకం ఉండే, ఎందుకంటే వాళ్ళందరూ కలిసి ఒక బ్యాచిలర్లో ఒక రూమ్లో కొన్ని రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కలిసి ఉన్నారు కదా, మ్యాటర్ కూడా తెలుసు కాబట్టి ఎన్నటికైనా పెళ్లి చేసుకుంటారు అన్న మ్యాటర్ తెలుసు కాబట్టి చేస్తారు కదా అన్న నమ్మకంతో ఉండే. కానీ వాళ్ళు హ్యాండ్ ఇచ్చేసరికి మా ఆయనకైతే వాళ్ళ మీద నమ్మకం పోయింది. చూస్తారు కదా, ఇక్కడైతే గిట్ల దగ్గరికి రావాలి. చూస్తారు కదా, మంచిగా జామ్ లెక్క అయింది. ఇట్లా మంచిగా దగ్గరికి అయిన తర్వాత మనం చల్లారిన తర్వాత షీషలు వేసుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకొని పిల్లలకు బ్రెడ్డు, రోటీ, ఉట్టిగా పిల్లలకు బౌల్ వేసి కూడా ఇస్తే మంచిగా తింటారు పిల్లలైతే. మంచిగా ఇప్పుడు సమ్మర్ కదా, ఇంట్లోనే ఉంటారు కదా, అదొకటి ఇదొకటి అడుగుతూనే ఉంటారు పిల్లలు. ఇట్లా చేసి పెట్టినా మంచిది. నేనైతే షీషలు పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానా. ఇట్లా అవుతున్నది. అయితే ఇక విట్నెస్ కోసం ఎవరు రాలేదు. ఇక మా ఆయన అయితే వాళ్ళని ఎక్కడ వరకు ఎంతవరకు చూసుకోవాలి అంతవరకే చూసుకున్నాడు దోస్తు లెక్క. ఇక అప్పుడు మా ఆయనకైతే అర్థమైంది. ఆ తర్వాత మేము మా అత్త మామలు మమ్మల్ని ఇక రిజిస్ట్రేషన్లో మ్యారేజ్ మ్యారేజ్ అయిపోయింది కదా అని చెప్పి నికా చేయించారు. నికా చేసిన తర్వాత మేమైతే హైదరాబాద్లో మళ్ళీ ఒక మంచిగా ఒక ఫ్యామిలీ మెంబర్స్ ఉండే ఏరియాలోకి తీసుకొచ్చిండు మా మామయ్య. అక్కడైతే మేము రెంట్కున్నాం. అప్పుడే ఇరవై ఐదు వందల రెంటు, పదివేల ఐదు వేల అడ్వాన్సు అవన్నీ ఉండే. మా మామయ్య మాకు ఒక్కటి కొనిచ్చింది లేదు. సరే చిన్నపిల్లలు ఆ పెళ్లి ఖర్చులకు మేమే పెట్టుకున్నాం, ఆల్బమ్స్ అని ఫొటోస్ అని, ఆర్య సమాజంలో అంటే పెద్ద పెద్ద మనుషులు పిలిపించుకొని ఇక మాకు ఎవరు సిగ్నేచర్ పెట్టరు పెట్టరు అని చెప్పేసరికి మాకు త్రూ ఉండాలని చెప్పి మేము ఆర్య సమాజంలో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఇక అట్లా చేయడం వల్ల ఒక పది పన్నెండు వేల వరకు ఖర్చు అయిపోయినాయి. మా దగ్గర ఉండేది ఇరవై ఐదు వేలు, అందులో పది పన్నెండు వేలు ఆల్బము, ఫొటోసు, దండలు, స్వీట్సు, భోజనాలు అని ఖర్చు అన్నీ అయిపోయినాయి. ఇక ఖర్చు అయిపోయిన తర్వాత మాకైతే ఎవ్వరు హెల్ప్ చేసింది లేదు. మా అమ్మ అయితే మా నాన్న దగ్గర తీసుకోలేదు అప్పటికి. పెళ్ళై ఒక వారం అవుతుంది. ఇక మా మామయ్య నికా చేస్తా అని చెప్పి హైదరాబాద్ నుంచి మా మామయ్య ఇంటికి అయితే పిలిపించిండు. ఆ తర్వాత పెళ్ళి చేసిండ్రు. చూస్తారు కదా, ఇక్కడ జామ్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటానా. ఆయిల్ కూడా చూపిస్తా, హెయిర్ ఆయిల్. ఆ హెయిర్ ఆయిల్ పెట్టుకోవడం వల్ల హెయిర్ అయితే మంచిగా హెయిర్ ఫాల్ తగ్గుతుంది, హెయిర్ థిక్నెస్ పెరుగుతుంది, హెయిర్ రీగ్రోత్ అవుతుంది, దాంతోపాటు హెయిర్ బ్లాక్ కూడా అవుతుంది. మీరు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూస్తారు కదా, మెంతులు, కరివేపాకు, దాంతోపాటు నువ్వులు, దాంతోపాటు కలోంజి, ఈ నాలుగు తీసుకోవాలి. దాంతోపాటు మస్టర్డ్ ఆయిల్ అంటారు కదా, మస్టర్డ్ ఆయిల్ అది కూడా తీసుకోవాలి. ఇవన్నీ తీసుకున్న తర్వాత ఏం చేయాలనేది ఈ వీడియోలో చెప్తా, మీరైతే చూడండి నా మాటలు అనుకుంటా. ఇక అట్లయితున్నది. ఇక మా మామయ్య వాళ్ళు నికా చేసారు. మేమైతే ఇక మా సపరేట్గా మేమైతే ఫ్యామిలీ మెంబర్లా ఉన్న ప్లేస్లో అయితే మేము రెంట్కున్నాం. ఇక మా మామయ్య అయితే ఒక్క పైస ఇయ్యలేదు. ఫంక్షన్లు, పెళ్ళిళ్ళకు, పెళ్ళైన తర్వాత ఒక రెండు నెలలకు మూడు నెలలకు మా మా మూడో బావకు మ్యారేజ్ కావడం. చూస్తారు కదా ఇక్కడ కలోంజి, కలోంజి నువ్వులు ఇవి అండ్ రెండు కూడా డిఫరెంట్ ఉంటాయి. కలోంజి నువ్వులు అనేవి మంచి హెయిర్కి అయితే మంచిది. ఇవి రెండు కూడా తీసుకుంటానా. అంటే ఒక్కొక్క టేబుల్ స్పూన్ లేదా రెండు రెండు టేబుల్ స్పూన్లు బట్టి తీసుకోండి. ఆయిల్ని బట్టి మీరు ఇవైతే యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడి కాకముందే మనం ఇవన్నీ వేసుకుందాం, అప్పుడైతేనే మంచిగా ఉంటుంది. చూస్తారు కదా, నేను ఇక్కడ మస్టర్డ్ ఆయిల్ వేసుకుంటానా. వేసుకున్న తర్వాత మనము రెండు టేబుల్ స్పూన్ల చొప్పున అన్నీ కూడా వేసుకుందాం. కరివేపాకు వచ్చేసి ఒక గుప్పెడు వేసుకుంటే సరిపోతుంది. ఈ హెయిర్ మంచి తిక్కుగా వచ్చేలాగా చేస్తుంది, నల్లగా పొడుగ్గా చిక్కగా అవుతుంది, హెయిర్ ఊడిపోవడం తగ్గుతుంది. ఇది మాత్రం మంచి హెయిర్ ఆయిల్. అవి ఇవి హెయిర్ ఆయిల్ యూజ్ చేసే బదులు ఇట్లా ఇంట్లో తయారు చేసుకొని పెట్టుకుంటే హెయిర్ మంచిగా ఉంటుంది, థిక్నెస్ కూడా ఉంటుంది, నల్లగా కూడా ఉంటుంది. అయితే ఇక మేమైతే మా మామయ్య ఒక్క పైసా ఇయ్యలేదు. మాకు అసలు తినడానికి తిండి లేని పరిస్థితులు ఉండే. ఎందుకంటే మేము ఏం నాకు పెళ్లి సంబంధం వచ్చుడుతోనే సడన్గా మా ఆయన తీసుకొని వచ్చేసిండు అంతే. ఒక్క పైసా లేదు మా దగ్గర. మా ఆయన దగ్గర సంపాదించిన ఒక ఇరవై ఐదు వేలు జమ చేసుకున్నాయి. ఇక ప పెళ్ళిళ్ళకు ప పన్నెండు వేలు పదమూడు వేలు పోయినాయి. ఇక ఇంటికి రెంట్కి ఇంటి రెంట్కు అడ్వాన్స్ ఐదు వేలు పోయినాయి. నెల నెలకు ఇయ్యాలి ఇయ్యాలి కదా, ఇరవై ఐదు వందలు రెంట్కు పోయింది. ఇక మిగతా మిగిలిన పైసలతోని చిన్న చిన్న బోళ్ళు, గిన్నెలు, బిందెలు, చాయ్ పత్తి, రేషను అట్లయితే తీసుకున్నాం. ఇంట్లో ఒక్క చిల్లి గవ్వలేని పరిస్థితుల్లో మేము అయితే ఆ నెల గడిపినాం. అంటే పెళ్ళైన ఫస్ట్ నెల గడిపినాం. మా మామయ్య మా మా అత్తయ్య అందరు వచ్చిర్రు, వచ్చి చూసిర్రు పోయిర్రు. కానీ చేతిలో ఒక్క పైసా పెట్టలేదు. మా అత్త పెట్టమని చెప్పలేదు. మా మామయ్య గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి కూడా తీసుకో బిడ్డ ఒక పది రూపాయలు, ఓ వంద రూపాయలు, ఐదు వందలు ఎంతో కొంత ఆయనకు నచ్చినంత దోచినంత ఒక్క రూపాయి కూడా మా మామయ్య మా మా ఆయన చేతిలో పెట్టలేదు. చూస్తారు కదా, ఇక్కడైతే నేను జిల్ ఏమంటారు నువ్వులు ఒక రెండు టేబుల్ స్పూన్, దాంతోపాటు కలోంజి రెండు టేబుల్ స్పూన్, కరివేపాకు కొద్దిగా, మెంతులు ఇవన్నీ వేసుకొని మంచిగా ఈ కరివేపాకు మొత్తము ఆయిల్ అంతా ఇనికిపోయి కరివేపాకు మంచిగా ఆయిల్ మీద తేలాలి. అప్పటి వరకు మనం లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు ఇక మనం చల్లారిన తర్వాత అంటే ఒక రోజు అంత ఉంచాలి ఈ గిన్నెల, ఒక రెండు రోజంతా రెండు రోజులంతా ఉంచేసి ఆ తర్వాత మనము జాలిలా మనము షీషాలో పెట్టేసుకుంటే మనకు ఆయిల్ అయితే రెడీ అయిపోతుంది. గిట్లయితున్నది ఆయిల్. ఇక గట్లయితే చేసిర్రు. నిజంగా ఎక్కడైతే ఓడిపోయినామో గక్కడనే మళ్ళీ నిలబడి చూపించాలి కదా. మా మామయ్య ఒక్క పైస ఇవ్వలేదు, మా ఆయన అడగలేదు. నాకు మస్తు బాధ అనిపించింది. ఒక్క పైసా లేదు, తినడానికి తిండి లేదు. ఒక నెల మళ్ళీ నెల తిరిగి వచ్చేలోపు అంటే ఈ నెల ఇరవై ఐదు వందలు ఖర్చు రెంట్కి అయిపోయినాయి. అన్నీ పోగా మళ్ళీ ఐదు వందలు వెయ్యి ఉంటాయి కదా ఇంట్లో. అవన్నీ ఉండంగా నేను మా ఆయన జేబులో ఉన్న ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి ఆడ పెట్టేటోడు. అవన్నీ జమ చేసి గల్లగూరలు వేసి అవన్నీ జమ చేసుకొని వచ్చే నెల కోసం జమ చేసేదాన్ని. వచ్చే నెల లోపు ఆ చిల్లర పైసలతోని మేము బియ్యము రేషన్ తెచ్చుకొని తిన్న రోజులు ఉన్నాయి. కాబట్టి లవ్ మ్యారేజ్ అంటే కష్టానికి ముందుగా అలవాటు పడి ఉండాలి. కష్టానికి మనము ఏమంటారు, కష్టానికి మనము సిద్ధంగా ఉండాలి. లవ్ చేసుకునేటప్పుడు మనం ఎంజాయ్ చేస్తాం, ఎవరు లవ్ చేసుకునే వ్యక్తులు ఇద్దరు ఎంజాయ్ చేస్తారు. అట్లనే కష్టం కూడా వాళ్ళిద్దరే ఎంజాయ్ చేయాలి. అది కష్టమో నష్టమో బాధనో నొప్పో ఇంకేమన్నా ఉన్నా తల్లిదండ్రులు మనకు సాయం చేయరు. ఎవరైతే పెళ్లి చేసుకున్నారో, ఎవరైతే మంచిగా ఆనందంగా ఎంజాయ్ చేసిర్రో లవ్ను, అట్లనే కష్టాన్ని కూడా అట్లనే ఎంజాయ్ చేయాలి. గప్పుడే మనం ముందుకు పోగలుగుతాం. అయితే ఎక్కడ ఓడిపోయినో మళ్ళీ అక్కడనే గెలిచి చూపించాలని చెప్పి మేమైతే మస్తు పట్టుదలగా ఉండే. ఎందుకంటే మా మామయ్య గవర్నమెంట్ ఎంప్లాయ్, నలుగురు కొడుకులు, నలుగురు కొడుకులల్లా ముగ్గురు కొడుకులకు ఒకరికి పెళ్ళయింది, ఇంకిద్దరికి పెళ్ళి కాలే, మాకన్నా పెద్దోళ్ళు. అయినా కూడా మా మామయ్య ఒక్క పైస ఇయ్యలేదు. గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి కూడా ఒక్క పైస ఇయ్యలేదు. మీరు చులకన తీసి పడేసిండు మా మామయ్య. మేము ఇల్లు తీసుకుంటాం, మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటే, నీకు అసలు తినడానికి తిండే లేదు కదరా, నువ్వు నీకు అసలు జాబు లేదు, తినడానికి తిండి లేదు, నువ్వు భూమి ఎట్లా తీసుకుంటావు, ఇల్లు ఎట్లా తీసుకుంటావు అని చెప్పి మా మామయ్య మమ్మల్ని చులకన చేసిన రోజులు ఉన్నాయి. మా బావలు కూడా, అంటే మా రెండో బావ కూడా పైసా ఉన్నాడు, ఆయనకు ఒక సహాయం అడిగినా కూడా సహాయం చేయని టైంలో మమ్మల్ని చులకన తీసుకు చేసిన రోజులు ఉన్నాయి. సిలిండర్ అంటే తినడానికి సరిగ్గా తిండి లేక, గ్యాస్ లేక, ఒక వంద రూపాయలు రెండు వందల రూపాయల గ్యాస్ దొరుకుతుంది కదా, ఒక గది తెచ్చుకొని దాని మీద వండుకున్న రోజులు ఉన్నాయి. ఒక్క వంద రూపాయలు ఏమంటే కూడా ఇయ్యని రో ఇయ్యని వాళ్ళు ఉన్నారు. మా చిన్నమ్మలు, మా చిన్న అంటే మా మామయ్య వాళ్ళు, తమ్ముడు, మా మామయ్య, మా మామయ్య వాళ్ళ కొడుకులు ఎవ్వరు కూడా సాయం చేయలేదు. మా ఆయనను చులకన చేసారు, నన్ను చులకన చేసారు. ఏదైనా ఫంక్షన్కి పోతే ఒంటి నిండా బంగారం వేసుకొని మా అత్తయ్య, మా తోడికోడలు తిరిగితే నా ఒంటి మీద ఒక్క బంగారం లేకుండా బోసి మెడతను పోయిన రోజులు ఉన్నాయి. ఎన్నో కష్టాలు పడ్డా, ఎన్నో కష్టాలు పడ్డా. కానీ మరి సక్సెస్ అయినా లేదా? మరి సక్సెస్ అయినా మరి ఎట్లా మేము మరి ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాం, మేమైనా సంపాదించినామా మరి ఏంది అనేది చెప్తా. ఇక్కడ చూస్తారు కదా, మాటల మాటల పడి సాయంత్రం అయింది. నేను మ్యాంగో బర్ఫీ చేసిన, mango jam చేసిన, దాంతోపాటు ఆ హెయిర్ ఆయిల్ చేసిన, ఇక రోటీలు అయితే చేసేసిన. రాత్రి అయింది. ఇక చికెన్ అయితే తీసుకొచ్చిండు మా ఆయన, బాగా రోజు అవుతుంది చికెన్ తీసి తినక అని చెప్పి చికెన్ తీసుకొచ్చిండు. తొందర తొందర అండేసిండు. నేనైతే రోటీలు చేసేసిన. ఇక గిట్లయితే డిన్నర్ అవుతుంది. నిజంగా లవ్ చేసుకున్న వాళ్ళు ఈజీ కాదు, లవ్ చేసుకున్నంత ఈజీ కాదు పెళ్లి చేసుకొని బతకడం. ఎక్కడైతే ఓడిపోయినామో అక్కడ నిలబడి మనం నిరూపించాలి. అప్పుడే మనల్ని పది మంది మన గురించి పది రకాలుగా అనుకోరు, మంచిగా అనుకుంటారు. కాబట్టి లవ్ చేయడం ఎంత ఆనందంగా ఉంటుందో పెళ్లి చేసుకోవడం కూడా అంత కష్టంగా ఉంటుంది. కానీ ఆ కష్టాన్ని ఇష్టంగా మనం ముందుకు తీసుకుపోవాలి జీవితాన్ని, అప్పుడే మనం సక్సెస్గా నిలబడతాం. ఇప్పుడు ఆ అట్లన్న అన్నదమ్ములే తండ్రే ఇప్పుడు మా మీద ఆధారపడి ఉంటారు. మేము లేనిదే వాళ్ళు లేరు అన్నట్టుగా అయిపోయింది. ప్రతి ఒక్కదానికి మేమే సహాయం చేస్తాం, పైసల విషయంలో కానీ ఏ విషయంలో కానీ. అప్పుడు మాకు పైసా సహాయం చేయలేదు. ఎమర్జెన్సీగా పైసలు అడిగినా కూడా ఇచ్చేటోళ్ళు కాదు. నీకు నువ్వు ఇత్తవారా మళ్ళీ నీ దగ్గర తినడానికి తిండే లేదు, నువ్వు మళ్ళీ మాకు రివర్స్ ఎక్కడ ఇస్తావురా పైసలు ఇవ్వ, అవి అటే పోతాయి అని చెప్పి అనేటోళ్ళు. ఇప్పుడు అలాంటి వాళ్ళకు మేము సాయం చేస్తాం, అలాంటి వాళ్ళు మాకు సహాయం అడుగుతారు. అట్లుంటుంది, ఎప్పుడు ఒక్కోలాగా ఉండదు రోజులు. గిట్లయితున్నది. మరి రేపటి వీడియోలో మరి ఎట్లా సక్సెస్ అయినవి ఏంది అనేది మీకైతే రేపటి వీడియో షేర్ చేసుకుంటా. ఇక మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి నాకు మంచిగా ముందుకు తీసుకుపోతారని అనుకుంటానా. మరి రేపటి వీడియోలో అయితే కలుస్తా. మీకు ఇంకేమైనా వీడియోలు కావాలంటే, నా లైఫ్ గురించి, నా లవ్ గురించి ఇంకేమైనా వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మీకు అన్నీ కూడా షేర్ చేసుకుంటా. అదేవిధంగా పొదుపు గురించి పొదుపు గురించి కూడా మీకు చెప్తా. అంటే మేము ఎట్లా పొదుపు చేసుకున్నాం, ఎంతవరకు సక్సెస్ అయినాం అనేది కూడా అంతా కూడా మీతో షేర్ చేసుకుంటా. మరి రేపటి వీడియో అయితే కలుస్తా. మరి అంతవరకు ఉంటా. మరి నమస్తే, సెలవు.